నేను దేవునామానికి స్తోత్రాలండి. మీ అందరికీ వందనాలు, అలాగే బ్రదర్ గారు కూడా వందనాలు. మరి దేవుడు ఇంతవరకు కూడా నా బిడ్డను ఎంతో కాచి కాపాడి ఇంతవరకు కూడా తన ఆయన యొక్క సజీవ రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచారు. నాకు సి సెక్షన్ అయిన తర్వాత కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. అలాగే నా బిడ్డ కూడా కొన్ని అనా అనారోగ్య సమస్యలు వచ్చినాయి ఇద్దరికి. కానీ ఎంతగానో బ్రదర్ గారు చెప్పి ప్రార్థన చేయించుకునేదాన్ని. బిడ్డ కూడా ఎంతో బాధపడేది. నేను కూడా ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడ్డాను. ఆ సమస్యలన్నిటి నుండి దేవుడు నన్ను తప్పించారు. ఈరోజు ఆరోగ్యంగా ఉండి ఈరోజు తన సజీవ రెక్కల కింద నిలబెట్టి ఈరోజు నేను సాక్ష్యం చెప్పుకోవడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి ఆయనకి ఏమి ఇచ్చి ఆయన రుణం తీర్చుకోగలను అసలు. అలాగే కూడా నా లైఫ్లో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నాను. ఆ ఇబ్బందులు, ఆ సమస్యలన్నీ కూడా ఆ యేసయ్యకి తెలుసు. ఈ రోజుని ధైర్యంగా నా బిడ్డ పుట్టినరోజు చేసుకోవడానికి దేవుడే నాకు ఎంతో సహాయం చేశాడు. నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లి అందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్గా నిలబడి ఈరోజు నా కూతురు పుట్టినరోజు చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా నా బ నా బిడ్డ పుట్టినరోజు ఫస్ట్ బర్త్డే జరగాలి అని నేను ఎంతో నా మనసుని ధైర్యం తెచ్చుకుని నా తల్లిదండ్రుల సపోర్టు, నా అక్క చెల్లెల సపోర్ట్తో ఈరోజు నా బిడ్డకి బర్త్డే చేస్తున్నాను.
సురేష్
ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా నా కూతుర్ని ఎప్పుడు కూడా సంతోషంగా చూడాలి, తను బాధ పెట్టకూడదు. ఈ రోజు ఈ సంవత్సరం అయిపోయిందంటే మళ్ళీ ఆ సంవత్సరం రాదు. ఫస్ట్ బర్త్డే చెయ్యాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని చిక్కులు సమస్యలు ఉన్నా కానీ నా బిడ్డని ఎప్పుడు సంతోషంగా చూడాలని ఒకే ఒక ఆశతో దేవుడి మీద భారం వేసుకుని ఎంతో ధైర్యంతో ఈరోజు నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెలు సపోర్ట్తో ఈరోజు నా బిడ్డకి బర్త్డే చేయడానికి దేవుడు నాకు కృప చూపించారు.
కూర్చో.
దాన్ని బట్టి నేను ఎంతో సంతోషపడుతున్నాను. నా జీవితంలో ఇంకేదన్నా మిగిలిందంటే దేవుడు నాకు ఇవ్వాల్సింది, నాకు నేను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను.
వీడియో తీయ, నేను తర్వాత కూర్చుని కేక్ కట్ చేసేదంతా యూట్యూబ్లో పెడదాం.
డిఎస్సిలో నాకు జాబు మిస్ అయింది. కానీ ఎప్పటికైనా దేవుడు ఏ సమయానికి ఇవ్వాలో ఆ సమయానికి నాకు దేవుడు ఇస్తాడని ఒకే ఒక నమ్మకంతో ఉన్నాను. చంటి బిడ్డని వదిలి కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి. ఇంటి దగ్గరలోనే చదువుకున్నా, ఇంటి దగ్గర ఉండి చదువుకున్నాను. కానీ ఏ ఎప్పుడు ఇవ్వాలో భగవంతుడికి ఏ సమయంలో నాకు జాబ్ ఇవ్వాలో ఆ దేవుడికి తెలుసు. ఆ టైంలో నాకు జాబ్ ఇచ్చినప్పుడు నా తల్లిదండ్రులు, అక్క చెల్లిని ఎవరిని వదులుకోను. మెయిన్ ఏంటంటే నా కూతుర్ని హ్యాపీగా చూసుకోవాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి. నాకు అదే నేను కోరుకునేది ఎప్పుడు కూడా. నా ఫ్యామిలీ కోసం, మా అక్క చెల్లెల కోసం, నా తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. నాకు జాబ్ రావాలని అందరూ ప్రార్థన చేయండి. నా త నా కూతురికి భవిష్యత్తులో మంచి సొలొమోనుకి ఇచ్చి జ్ఞానం నా దేవుడు నా కూతురికి ఇవ్వాలని అందరూ కూడా ప్రార్థనలో పెట్టండి. మంచి జ్ఞానవంతురాలు అవ్వాలి, దేవుళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా నా కూతురు కోసం ప్రార్థన చేయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు, దీవెనలు కూడా నా కూతురికి ఉండాలి. అందరూ కూడా నా కూతురు కోసం ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి మేము భోజనాలు అరేంజ్ చేసాము. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
కదా రమేష్ పాస్టర్ గారు, ఈ అన్న ఎప్పటి నుంచో కూడా చర్చికి వెళ్తూ ఉంటాం ఎప్పుడు కూడా. ఏంటంటే అన్న ఒక పాస్టర్ లాగా ఏంటో నాకేంటి అన్నట్టు కాదు, మా ఫ్యామిలీలో ఒక అన్నలాగా నాకు ఇంట్లో ఏ సమస్య వచ్చినా కానీ ఫస్ట్ అన్నకు చెప్పుకుంటాను. ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తారు, ఇంటికి వచ్చి కూడా ప్రార్థన చేస్తారు, అలాగే కూడా అన్న ప్రార్థన చేస్తారు. మా ఫ్యామిలీ విషయాల్లో ఒక సొంత అన్నలాగా ఏమైందమ్మా ఏంటని ప్రతి విషయం కూడా అడిగి తెలుసుకుని అన్న ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే కూడా మొన్న మొన్నటి వరకు కూడా మేము వేరే వనంపల్లిలో ఉన్నాము. కొన్ని అక్కడ ఇల్లు కూడా ఇబ్బందిగా ఉంది, అద్దెలు కూడా కట్టలేని పరిస్థితి. అటువంటి సమయంలో ఇక్కడ మా ఇంటి ఓనర్ మేడం పద్మ మేడం గారు ఉన్నారు. ఆ మేడం గారు మాకు మాకు ఇల్లు ఇచ్చారు. తక్కువలోనే ఉండేలాగా మాకు మేడం గారు ఎంతో సహాయం చేశారు. ఇంకేంటంటే నేను చదువుకునేటప్పుడు నాకు ఆర్థికంగా కూడా మా సహాయం చేసిన మేడం ఎవరు అంటే మేడమ్ ఆడపిల్లకి చదువు ఎందుకు అని అనుకోకుండా సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించిన మేడంకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాంటి మేడంలు ఉంటే నాలాంటి వాళ్ళు ఎంతవరకైనా చదువుకోగలుగుతారు. మేడంకి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను.
God bless. ప్రేమ కలిగిన ప్రభువా, పరిశుద్ధ తండ్రి, మంచి తండ్రి, మహోన్నతుడా, కృప కలిగిన దేవా, అయ్యా ఏకాంగులను సంసారులుగా, సంసారులను పిల్లలు కలిగిన తల్లిగా చేయువాడా, కుటుంబమును ఏర్పాటు చేయువాడా, కుటుంబమును ఆశీర్వదించువాడా, స్త్రీని ద్రాక్షవల్లిగా, పిల్లలను ఒలీవ మొక్కలుగా నాయన ఇదిగో తండ్రి పురుషుని యజమానులుగా కలుగజేసిన వాడా, పుట్టించిన వాడా, నీకు వందనాలు తండ్రి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగు దీవించబడతాడని అయ్యా ఆశీర్వాదములు అనుగ్రహించిన ప్రభువా నీకు స్తోత్రం. సియోనులో నుండి కుటుంబమును ఆశీర్వదించువాడా, నిన్ను నీ పిల్లలను ఆశీర్వదిస్తాను, నిన్ను నీ పిల్లలను వృద్ధి పొందిస్తాను, నిన్ను నీ పిల్లలను పోషిస్తాను అని వాగ్దానం ఇచ్చిన తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఏ పరిస్థితుల్లోనైనా ధైర్యము, ఆనందము, సంతోషము కలిగి ఉన్నాము, నిరీక్షణ కలిగి ఉన్నాము అని అంటే నీ వల్లనే, నీ వాక్యము వల్లనే నాయనా నీకు వందనాలు. ఈరోజు ఈ పుట్టినరోజు ఇలాగ జరుగుతుంది అని అంటే నీవిచ్చిన కృపయే, నీవిచ్చిన ధైర్యమే, నీవే ఆధారముగా, నీవే ఆశ్రయంగా, నీవే మా బలంగా నాయన నమ్మిన కారణమున ప్రభువా ఇటు కృపను కలుగజేసి ఉన్నారు. అయ్యా మరి ప్రభా, మరి నెల్లి పండుగారిని బట్టి ప్రభా, నాయన అమ్మగారు నాగమణమ్మ గారిని బట్టి నీకు స్తోత్రాలు. వారికి అనుగ్రహించిన కుమార్తెలను బట్టి నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచు ఉన్నాను ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. అయ్యా జ్యోతిని బట్టి, చిన్నారిని బట్టి, లతను బట్టి నీకు వందనాలు. పుష్పను బట్టి నీకు స్తోత్రాలు నాయన. పుష్పను ప్రభా ప్రశాంతిని మీరు జ్ఞాపకం చేసుకుని అనుగ్రహించిన బిడ్డ ప్రభా అయ్యా దివ్యాంశిని బట్టి నీకు వందనాలు. మరి ప్రభా అయ్యా మరి ప్రశాంతను నడిపించండి. ఇదిగో ప్రభా తల్లిని బిడ్డను చక్కగా చూసుకుంటకు కృప కలుగజేయండి, ఆలోచన కలుగజేయండి, పరిస్థితులను నుండి బంధకాలన్నిటి నుండి విడిపించండి నాయన, నీకు వందనాలు.
ఇదిగో ప్రభా, మరి ఈ పుట్టినరోజు కార్యక్రమమును, కృతజ్ఞత కూడికను ఈ విధంగా జరపాలని ఆశపడింది నాయన. ఎంత గొప్ప దేవుడు, మంచి వాతావరణం ఇచ్చావు ప్రభా. ఏ పూట ఎక్కడ వర్షం పడుతుందో, ఎంత వర్షం పడుతుందో తెలియని ఆందోళనకరమైన పరిస్థితి, కానీ ఈ క్షణం వరకు ఒక చినుకైనా రాకుండా సహాయం చేసి ఉన్నారు నాయన. పోయిన వారం ఆదివారం నుంచి ప్రకటింపబడిన రోజు నుంచి ప్రభువా మంచి వాతావరణం అనుగ్రహించు నాయనని ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రభా. పిల్లలందరూ కూడా ప్రార్థన చేశారు. ఈరోజు ప్రభా ఇది వాతావరణము మా ఆధీనంలో లేదు, ప్రకృతి మా ఆధీనంలో లేదు. వర్షం వస్తే గొడుగు పట్టుకుని ప్రభా అయ్యా తడిచిపోకుండా కాపాడుకోవడం తప్ప వర్షాన్ని ఆపగలిగిన వారము కాం. అలాగే తండ్రి గర్భఫలము కూడా నీవిచ్చేదే ప్రభువా, అది మేము కావాలనుకుంటే పొందుకునేది కాదు, డాక్టర్లు ఇచ్చేది కాదయ్యా. ధనమున్నదని ప్రభా పిల్లల్ని కందామంటే అయ్యా జరిగేది కాదు తండ్రి. గర్భఫలము నీవిచ్చేదే, గర్భఫలము యెహోవా నీవిచ్చే బహుమానము నాయన. మరి దివ్యాంశిని బహుమానంగా మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఇంతవరకు తల్లి కడుపు నుండి పుట్టినది మొదలుకుని పాలు తాగుతూ అన్నప్రాసన చేయబడి ఈ పన్నెండు నెలలు పూర్తయ్యేంత వరకు ఈ రోజు వరకు కాచి కాపాడినందుకు నీకు వందనాలు అయ్యా. మరి ఈ పుట్టినరోజు వేడుకను అయ్యా ఈ కేక్ కట్ చేస్తూ జరుపుకుంటూ ఉండగా దివ్యమైన తీయనైన నీ ఆశీర్వాదాలతో ఈ చిన్న బిడ్డను, కుటుంబాన్ని, తల్లిని, తల్లిదండ్రులను, తోబుట్టువులను, ఇక్కడున్న మమ్మల్ని అందరినీ నింపుమని మీ చేతులకు అప్పగించుకుంటూ రెండవ సంవత్సరం అంతయు కూడా కాచి కాపాడి నడిపించి దీవించి బలపరచమని దివ్యాంశికి ప్రభువా అయ్యా నీ యొక్క కృప కాపుదల తోడు ఉంచి అయ్యా నీ దయలోను మనుషుల దయలోను వయసు ఎందును జ్ఞానమందును ఆరోగ్యమందును తెలివితేటలు ఎందును తాను కోరుకున్నట్లుగా సొలొమోనుకి ఇచ్చిన ఆ యొక్క జ్ఞానముతో బిడ్డ నింపబడినట్లు కృప దయచేయమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామమున ప్రార్థించి ఈ కేకును కట్ చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. సురేష్ రికార్డ్ చేస్తున్నా కదా,
చేద్దాం.
మాత ఇలా చూడండి ఒకసారి. మాత అలా చూడండి, స్మైల్ చేయండి. నోట్లో చేతిద్దండి. మీరు ఇలా చూడండి.
ఇలాగా పంతల్లి
హాయ్ తల్లి.
ఇలా చూడమ్మా, ఇలా చూడు, ఇదిగో
ఇలా చూడు, ఇలాగ ఇలాగా
మాత మాత
ఇదిగో క్యాండిల్ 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 క్యాండిల్
ఆ పక్క నుంచి కేక్ చూస్తుంది. కేక్ మీదకి వెళ్ళిపోయింది.
తల్లి
మీరు చూడండి మాత ఒకసారి ఇలా నవ్వుతూ చూడండి,
కేక్ కేక్ చూసుకోవాలి కదా.
నవ్వుతుండండి.
ఇదిగో.
ఎలా చూడండి మాత, మీరు చూడండి
Happy birthday to you, happy birthday to you.
దగ్గరికి వెళ్ళండి
అక్క ఎంతది?
మాత, కొంచెం మిడిల్లోకి రండి మాత ఒకసారి.
వెనకాల చెప్పాను.
Beep beep.
ఒకసారి చూడండి.
అమ్మ, ఇంకోటి అంటించాలి.
అలా నవ్వుతూ చూడండి మాత, అలాగే నవ్వుతూ చూడండి, నవ్వుతూ చూడండి, అటే చూడండి, పర్వాలేదు.
Happy birthday, clap your hands.
కూర్చోబెట్టుకో.
Let's make music with the band. Birthday candles shining bright.
అమ్మ
Make a wish with all your might. Be happy, happy birthday to you.
పక్కన
Let's all cheer and sing. Woo-hoo! Happy, happy birthday song.
Chair ఒకటి ఇవ్వనమ్మా,
Come and dance and sing along.
Chair ఒకటి అమ్మా, chair ఒకటి.
Diamonds are floating in the sky, colors shining way up high. Streamers twirl and banners sway. It's your very special day. Be happy, happy birthday to you. Let's all cheer and sing. Woo-hoo! Happy, happy birthday song. Come and dance and sing along.
কি খাবলৈ দিছা? ৰবা, মই চেৰি বনাই আছো।
কিহৰ পাৰ্থক্য হয়? পেট ভৰাই খাইছে দেখোন।
మాత ఇటువైపు పెట్టు బాబు, మాత
পাৰ্থক্য কিয় নাথাকিব? শিশুৰ সৰু পেটটো ভৰা খুবেই সহজ, কিন্তু প্ৰয়োজনীয় পুষ্টিৰে পেট ভৰাটো অত্যন্ত জটিল।
చేతిలో పెట్టుకో, దగ్గరకు ఉండండి మాత. ఆ చేతితో పట్టుకోండి, కుడి చేతితో పాపకి.
ఈ చేతి పట్టించు, ఈ చేతి పట్టుకో, పాపను పట్టించుకో, నువ్వు కూడా పట్టుకో.
ఒకసారి కట్ చేస్తే ఇలా చూడండి ఒకసారి, వీలైతే మీరు కూడా ఇలా చూడండి ఒకసారి. రెడీ? ఇలా చూడండి, అలా అందరూ ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి, అందరూ చూడండి, అలా ఉండండి ఒకసారి. రెడీ? నవ్వుతూ ఉండండి. స్వామి ఇలా ఇలా చూడండి ఒకసారి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy To you. Happy birthday, happy birthday, happy birthday.
ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తర్వాత అందరూ వచ్చి అప్పుడు కేక్ పెట్టి అక్షంతలు వేద్దరు. కానీ రైట్, ప్రార్థన, ఆఖరి ప్రార్థన, ఆశీర్వాదం. నాగమన్నమ్మ గారు ఎలా వచ్చేయండి, నెల్లి పండుగ గారు ఎలా వచ్చేయండి, కుటుంబ సభ్యులు ఎలా వచ్చేయండి, ప్రార్థన చేస్తాను. రైట్. ప్రేమ కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును కొందనాలు. ఇదిగో నాయన, మరి సహోదరి పుష్పను జ్ఞాపకం చేసుకునండి. తన కుమార్తె విషయంలో అయ్యా తను ఎంతో ఆశ కలిగి ఉన్నది. తనకిచ్చిన బిడ్డను మంచిగా చూసుకోవాలని, ఏ లోటు లేకుండా మరి కాపాడుకోవాలని, మంచిగా చదివించుకోవాలి తను ఆశపడుతున్నది. నాయన తోడుగా ఉంటారో తోడుగా ఉండరో మాకు తెలీదు నాయన. మరి ప్రభా, మరి దయచేసి సహాయం జ్ఞా చేసుకోండి, చేయండి, జ్ఞాపకం చేసుకోనండి. మరి మానసికంగా నలుగుతున్నది. ఈ బాధలన్నింటిలో బిడ్డకు తోడేయండి, బలపరచండి, ఆదరించండి, ధైర్యం ఇవ్వండి. అయ్యా నీవే మాకు సహాయము, నీవే మాకు కేడము, నీవే మాకు బలము, నీవే మాకు ఆధారము. తల్లి విడిచిన, తండ్రి విడిచిన, మనుషులు విడిచిపెట్టిన విడువని ఎడబాయని దేవుడవు నీవు. కడవరకు తోడుగా ఉండే దేవుడవు నీవు. గాఢాంధరం గాఢాంధకారపు లోయలో సహితము విడిచిపెట్టనని చెప్పిన దేవుడవు. ప్రభు, తల్లిని బిడ్డను క్షేమంగా కాపాడుమని, ఈ బిడ్డ నీ దయలో మనుషుల దయలో వర్ధిల్లునట్లుగా జ్ఞానమును, ఆరోగ్యమును, బలమును దయచేయమని. అయ్యా సొలొమోనుకి ఇచ్చిన కృపనిచ్చి, అయ్యా మరి జ్ఞాపక శక్తినిచ్చి, జ్ఞానమిచ్చి బిడ్డ చక్కగా ఎదగడానికి కృప దయచేయమని. నాయన వచ్చిన బిడ్డలందరినీ ప్రభా ఆశీర్వదించండి. ఈ ఇంట్లో ఉంటున్నారు, ఈ ఇంటి మరి ఇరుగు పొరుగును ప్రభా, ఇంటి ఓనర్స్ను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఉన్నాను. మరి ఈ పుట్టినరోజు వేడుకకై వచ్చిన బిడ్డలందరినీ, శ్రేయోభిలాషులు, స్నేహితులు, బంధువులందరినీ కూడా దీవించమని. మొదటి సంవత్సరం అంతా కాపాడిన మా కన్న తండ్రి ఈ రెండవ సంవత్సరం అంతా కూడా బిడ్డను కాచి కాపాడి నడిపించమని, మరెన్నో దీవెనలతో నడిపించమని, మరొకసారి ఎంత మంచి కృపనిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నాయన వాతావరణం ఇచ్చి, నాయన పొడి వాతావరణం ఇచ్చి అందరం పాలు పొందే కృపనిచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, మరొకసారి చిన్న బిడ్డ మీద నీ కనికరం ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి పొంది ఉన్నాము మా తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధాలు క్షమించము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ, నడిపింపు, కృప, కాపుదల, క్షేమము ఇక్కడ కూడి ఉన్న మనకందరికి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దివ్యాంశికి ఈ రెండవ సంవత్సరం అంతయు తోడు నీడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. ఆ బిడ్డకి కేక్ తినిపించి అందరూ కూడా విషెస్ తెలియచేయండి.
God bless you.
Please
Right, భోజనాల కోసం కూడా చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ మా తండ్రి, ఏర్పాటు చేసిన ప్రేమ విందును దీవించమని, తినివారికెల్లా తృప్తి, సంతృప్తి, సంతోషం కలుగు చేయమని, లోటేమీ రాకుండా తృప్తి దీవించమని యేసునామమున ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
అలా చేయబెట్టండి పైన అమ్మాయి ఇలా చూడండి. ఆవిడ అలా ఇలా చూడండి, మొత్తం ఇలా చూడండి మొత్తం. నవ్వుతుండండి. సరే, అక్కడ కూర్చుని చేద్దాం. ఒకసారి కేక్ కట్ చేస్తున్నట్టు ఒక ఫోటో తీసుకో.